స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లుగా అయితే ఫ్యామిలీ వీక్ అంటేనే నాన్ స్టాప్ ఎమోషన్స్ అన్న చెప్పొచ్చు. ఇంకా అలాంటిది సుమన్ లాంటి వారికి టైం కొంతసేపు మాత్రమే ఉండబోతుంది అంటూ బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఇంకా ఫ్యామిలీ వీక్ ఇంకా 25 మినిట్స్లో నీకు నచ్చినట్లు ఉండొచ్చు సుమన్ గారు అని చెప్పడంతో బిగ్ బాస్ మీ భార్య అయితే వస్తున్నారు హౌస్ లోపలికి అని చెప్పడం జరుగుతుంది బిగ్ బాస్. ఇంకా సుమన్ ఒక్కసారిగా గార్డెన్ ఏరియాలో తన భార్య కోసం చూస్తూ ఉంటాడు. ఇంకా ఒక్కసారి తన భార్యను చూసి ఎమోషనల్ అయిపోతాడు. తన కోసం ఒక స్పెషల్ స్వీటెస్ట్ సాంగ్ కూడా వేయడం జరిగింది బిగ్ బాస్. ఇంకా తీసుకుని తేవడమే కాదు, ఈ రోజు మా స్పెషల్ యానివర్సరీ డే అని కూడా చెప్పుకుంటూ వచ్చింది తన భార్య. వాళ్ళ యానివర్సరీ రోజు బిగ్ బాస్ లోపలికి రావడం అంటే మామూలు విషయం కాదని చెప్పాలి. ఇంకా సుమన్ అలాగే తన భార్య ఎమోషనల్గా హగ్ చేసుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అలాగే ఇంకా తన భార్య దగ్గర కూర్చొని అయితే నేను గేమ్ ఎలాగ ఆడుతున్నాను అని అడుగుతూ ఉంటాడు. నువ్వు బాగానే ఆడుతున్నావు, చాలా బాగా ఆడుతున్నావు అంటూ చెప్తూ ఇంకా ఎమోషనల్గా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. అలాగే ఇంకా బాబు ఏం చేస్తున్నాడు, పాప ఎలాగుంది అంటూ వాళ్ళ పిల్లల కోసం కూడా అడుగుతూ ఉంటాడు. అలాగే ఇంకా మీరు ఎందుకంటే ఏడుస్తున్నారు, ఇంకా ఎన్ని వారాలు ఉంది, మహా అయితే 5 వారాలు ఉంది. ఈ 5 వారాలు మీరు గేమ్ బాగా ఆడేసి ఇంటికి కప్పు తీసుకొని రావాలి, పిల్లలు నీకోసం ఎదురు చూస్తారు, మా డాడీ ఎలాగైనా కప్పు తీసుకొని వస్తారు అనేసి పిల్లలు ఎదురు చూస్తున్నారు అంటూ ఇంకా సుమన్కి అయితే స్వీట్ తినిపిస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ భార్య చూసి చాలా రోజుల తర్వాత చూసిన తర్వాత సుమన్ అయితే ఇంకా ఎమోషనల్ కంట్రోల్ చేసుకోలేక ఇంకా ఏడుస్తూ ఉంటాడు. అలాగే గార్డెన్ ఏరియాలోకి తీసుకువచ్చి ఒక సాంగ్కి డ్యాన్స్ వేశారు ఇంకా సుమన్ అలాగే తన భార్య. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే సుమన్ ఫ్యామిలీని చూసి అయితే చాలా ఎమోషనల్ అయిపోయారు కంటెస్టెంట్స్ అందరూ కూడా.